హాయ్, హలో, నమస్తే, welcome to Mega nine box office. నేను సింధు. ఓ స్టార్ డైరెక్టర్ మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేయనున్నట్టుగా వార్తలు వచ్చాయి. ఆ తర్వాత చిరుతో ప్రాజెక్ట్ సెట్ కాకపోవడం వలన విక్టరీ వెంకటేష్తో సినిమా చేయాలి అనుకున్నాడు. అది సెట్ కాలేదు. ఆ తర్వాత మాస్ మహారాజా రవితేజతో ఆ స్టార్ డైరెక్టర్ సినిమా ప్లానింగ్ జరుగుతుందని టాక్ వచ్చింది. ఇప్పుడు ఇది కూడా కుదరలేదని ఓ యంగ్ హీరోతో సినిమా చేయడం కోసం ట్రై చేస్తున్నారని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. ఇంతకీ ఆ స్టార్ డైరెక్టర్ ఎవరు? ఈసారైనా ప్రాజెక్ట్ సెట్ అయ్యేనా? మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేయాలనుకున్న ఆ స్టార్ డైరెక్టర్ ఎవరో కాదు, డైనమిక్ డైరెక్టర్ వివి వినాయక్. ఆది సినిమాతో కెరీర్ స్టార్ట్ చేసిన వినాయక్ ఎన్నో బ్లాక్ బస్టర్స్ అందించాడు. మెగాస్టార్ చిరంజీవితో ఠాకూర్, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాలు తెరకెక్కించాడు. ఈ రెండు సినిమాలు బ్లాక్ బాస్టర్ సక్సెస్ సాధించాయి. చిరుతో మూడో సినిమా చేయాలని కథపై కసరత్తు చేశారు, కానీ సెట్ కాలేదు. దీంతో విక్టరీ వెంకటేష్తో సినిమా చేయాలి అనుకున్నాడు. వెంకీతో వినాయక్ ఆల్రెడీ లక్ష్మి అనే సినిమా చేయడం, ఆ సినిమా కూడా బ్లాక్ బస్టర్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత వెంకీతో వినాయక్ మరో మూవీ చేయలేదు. వెంకీ సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించడంతో యాక్షన్ మూవీస్ కాకుండా ఫ్యామిలీ మూవీస్ చేయడంపైనే ఫోకస్ పెట్టాడు. ప్రస్తుతం త్రివిక్రమ్తో సినిమా చేసేందుకు రెడీ అవుతున్నాడు. వెంకీతో కూడా ప్రాజెక్ట్ ఫిక్స్ కాకపోవడంతో మాస్ మహారాజా రవితేజతో వినాయక్ మూవీ చేయాలి అనుకున్నాడు. గతంలో వీరిద్దరూ కలిసి కృష్ణ అనే సినిమా చేశారు. ఆ మూవీ కమర్షియల్గా సక్సెస్ సాధించింది. ఈ కాంబో ఫిక్స్ అంటూ టాలీవుడ్లో వార్తలు వచ్చాయి. కానీ అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రం రాలేదు. వినాయక్ గత కొన్ని రోజులుగా హెల్త్ ప్రాబ్లమ్స్ వలన సినిమాలకు దూరంగా ఉన్నారు. ఇటీవల హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడంతో పూర్తిగా సినిమాలపై కాన్సన్ట్రేషన్ చేయబోతున్నారు. ఓ యూత్ఫుల్ ఎంటర్టైనర్ రెడీ చేశాడట. ఈ కథకు సిద్ధు జొన్నలగడ్డ అయితే కరెక్ట్గా సెట్ అవుతాడనే ఉద్దేశంతో కాంటాక్ట్ చేశాడని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఒకప్పుడు వినాయక్ స్టార్ హీరోలతో వరుసగా సినిమాలు చేసి ఫుల్ ఫామ్లో ఉన్నాడు. అయితే ఈ మధ్య సక్సెస్ లేకపోవడంతో ప్రాజెక్ట్ సెట్ అవ్వడం ఆలస్యం అవుతోంది. కెరీర్లో గ్యాప్ వచ్చింది. ఇక నుంచి వరుసగా సినిమాలు చేయాలి అనుకుంటున్నారట. మరి సిద్ధుతో వినాయక్ ప్రాజెక్ట్ సెట్ అవుతుందా? ఇక నుంచైనా గ్యాప్ లేకుండా వినాయక్ సినిమాలు చేస్తారేమో చూడాలి.